నేను మళ్ళీ ఇందాక చెప్పాను, మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. ప్రతి చోట బోర్డు అనేది ఉంటుంది, సభ్యులు ఉంటారు. సభ్యులు శాసనసభ నుంచి ఉంటారు, పార్లమెంట్ నుంచి ఉంటారు, శాసన మండలి నుంచి నియామకమై ఉంటారు, ప్రభుత్వం తరఫున ఇద్దరు సభ్యులు ఉంటారు, బార్ కౌన్సిల్ సభ్యులు ఉంటారు, అలాగే ధర్మకర్తలు ఉంటారు. అందులో ఇలా పదకొండు మంది సభ్యులతో కూడినటువంటి బోర్డులు ఉంటాయి, ఇరవై మంది సభ్యులతో కూడినటువంటి బోర్డులు ఉంటాయి. ఈ బోర్డులో అత్యధిక మెజారిటీ బై మైనారిటీతో ఏదైనా ప్రతిపాదన చేయవచ్చు. రెండో బై మూడో వంతు అనే పాయింట్ ఏదైతే ఉందో అది తీసేసి ఇప్పుడు మెజారిటీ ఉంటే చాలు ఎన్ఓసి ఇవ్వడానికి అనే అంశాన్ని అయితే ప్రతిపాదిస్తూ ఉన్నారో దాన్ని వ్యతిరేకిస్తున్నాము. రెండోది ఏంటంటే, ఎక్కడైతే రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయో ఆయా రాష్ట్ర ప్రభుత్వ పరిధుల్లో ఉన్నటువంటి భూములకి సంబంధించి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కమిటీని నియమించి ఆ భూమి వక్ఫుదా కాదా అనడానికి ఒక కమిటీ వేయబోతా ఉన్నారు. ఆ కమిటీ కనుక అది వక్ఫుది కాదు అని చెప్పినట్లయితే, లేదా వాళ్ళు వాళ్ళ యొక్క పొలిటికల్ ఎఫిలియేషన్ని బట్టి, వాళ్ళకున్నటువంటి ఆలోచన విధానాన్ని బట్టి లేదు అంటే అది తీర్మానం చేయబడుతుంది. దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. రెండోది ఏంటంటే, సవరణలో అనేక అంశాలు కూడా ఇందులో ప్రతిపాదించడం జరుగుతుంది. అదంతా కూడా ప్రస్తుతం ఉన్న కబ్జాదారుల నుంచి ఈ భూములను వాళ్ళకి కట్టబెట్టడానికి, రెగ్యులరైజ్ చేయడానికి ఎలా అయితే తెలంగాణ ప్రభుత్వం ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ నైన్ జీవోలు తీసుకొచ్చిందో ఆ రకమైన సవరణలు తీసుకురావడాన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాము. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విషయానికి వస్తే ఇక్కడ జిల్లా కలెక్టర్ ఏమో చైర్మన్ అండి. జీవో సిక్స్ ప్రకారం, జీవో సిక్స్ ప్రకారము, జీవో త్రీ ప్రకారము జిల్లా కలెక్టర్ చైర్మన్, సిపి గారు కో చైర్మన్, ఇద్దరు చైర్మన్ కో చైర్మన్తో కూడినటువంటి పదకొండు మంది సభ్యుల కమిటీ ఉంటుంది. రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు దివంగత ముఖ్యమంత్రి మూడు వందల డెబ్బై నాలుగు జీవో పెట్టారు. తర్వాత నూతన రాష్ట్ర ఆవిర్భావం తర్వాత జీఓఎంఎస్ నంబర్ సిక్స్ తెచ్చారు. దాన్ని మళ్ళీ జీఓఎంఎస్ నంబర్ త్రీగా మార్చారు. దీన్ని ఎన్ఫోర్స్మెంట్ కమిటీ అని నామం పెట్టారు. ఆ ఎన్ఫోర్స్మెంట్ కమిటీ ఎక్కడైతే భూ కబ్జా గురి అవుతుందో, ఎక్కడైతే వక్ఫాస్తుల్లో ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతున్నప్పుడు, అన్యాక్రాంతం అవుతున్నప్పుడు మీకు సవరణ చట్టం రెండు వేల పదమూడులో యాభై రెండు ఏ సెక్షన్ ప్రకారం సుమోటోగా కేసులు కట్టాలి, క్రిమినల్ కేసులు కట్టాలి. యాభై రెండు ఏ సెక్షన్ ప్రకారం సవరణ చట్టం రెండు వేల పదమూడు ప్రకారం సుమోటోగా ఈ కమిటీకి పూర్తి అధికారులు కట్టబెట్టడం జరిగింది. కానీ తెలంగాణ ఇప్పుడున్న ఏ జిల్లాల్లో కూడా ఏ ఒక్క కేసు నమోదు కాకుండా ఉండడం, ఆయా కమిటీల సమయ సమావేశాలు నిర్వహించకపోవడం బాధాకరం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఏదైతే ఏర్పడిందో వాళ్ళు ఈ జీవో త్రీని అమలు పరచాలని చెప్పి కోరుతా ఉన్నాము.